పిల్లల్ని నోటి మాటలు అంటాం, అంటాడు ఏంటి అని అనలేనట్లు నువ్వు ఎందుకు పనికిరావురా అన్నట్లే మనం అంటుంటాం. అలాగే అంటే అన్నాడు కానీ అనలేదు. అంటే తన భార్యకి ఏం చెప్తున్నాడు? నేర్పుతో కూడిన మాట, నువ్వు మూర్ఖురాలు మాట్లాడినట్లు మాట్లాడకు అనేసి ఏమంటున్నాడంటే మూర్ఖురాలని యోబు గారు సంబోధించారు. అయితే మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే మనం నేర్పుతో కూడిన మాటలు మాట్లాడాలి. యోబు తన భార్యని మూర్ఖురాలా అన్నాడు. అయితే మూర్ఖురాలు అన్న నేర్పుతో కూడిన మాటలు కుటుంబాన్ని ఏం చేస్తుందంటే కట్టేదిగా ఉంటది. కొంతమంది ఏం చేస్తారంటే కుటుంబాన్ని ఆ యొక్క నోటి మాటలతో దురుసుతనంతో ఎలా పడితే అలాగా మాట్లాడుతూ ఉంటారు. నేర్పుతో కూడిన మాటలు మనము నేర్చుకుంటున్న వారిగా ఉండాలి. ఏ విషయంలో ఏది వాళ్ళకి నొప్పించేదిగా ఉండకూడదు. అలాగనే మన మాటలను మనం ఏం చేయాలి, అలాగనేసి వాళ్ళగా ఉండకూడదు. ఏం చేయాలంటే నేర్పుతో జ్ఞానం కలిగిన స్త్రీ ఎలా ఉంటదంటే నేర్పుతో కూడిన మాటలు అనేది మాట్లాడే వారిగా ఉండాలి. మనం మొట్టమొదటిగా జ్ఞానవంతురాలు స్త్రీలుగా మనకి మొట్టమొదటి కలిగి ఉండాల్సిన లక్షణం ఏమిటి? ఓర్పుతో కూడిన జ్ఞానం మనకు ఉండాలి. రెండవదిగా నేర్పుతో కూడిన మాటలు మనము నేర్చుకోవాలి. మూడవదిగా మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే నీతితో కూడిన నడక. సామెతలు 20 అధ్యాయం 1వ వచనం మనం చూసుకున్నట్లయితే, సామెతలు 20 అధ్యాయం 1వ వచనము,
ద్రాక్షారసము వెక్కిరింతల.
ద్రాక్షారసము.